ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించకపోవడంతోనే వాహనదారులు రోడ్డు ప్రమాదాలకి గురవుతూ చనిపోతున్నారని north zone traffic ACP Shankar Raju తెలిపారు. హెల్మెట్ ధరించకపోవడం, సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం వల్ల మృత్యువాత పడుతున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా తిరుమలగిరి చౌరస్తాతో పాటుగా పలు కూడళ్లలో యమధర్మరాజు వేషంలో ఉన్నటువంటి కళాకారునితో వాహనదారులకు అవగాహన కల్పించారు.
జీవించాలంటే హెల్మెట్ పెట్టుకోవాలి. అతను ఏమంటున్నాడు? రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అంటున్నాడు. రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోరా? భార్య సమర్థిస్తుంది, చిన్న పిల్లలు ఉన్నారు. కాబట్టి ఒకటే జననం, ఒకటే మరణం. ఇల్లు వాకిలి ఆలు పిల్లలు అంతయు నీవని తెలుసుకో. వేగము కన్నా ప్రాణమే మిన్నని ఈ రోజన్నా తెలుసుకో. పోయిన ప్రాణము తిరిగి రాదనే జీవిత సత్యం నేర్చుకో. ఒక్కరా ఇద్దరా ఎందరో ప్రతిరోజు రోడ్డు మీద ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి అయినా చాలా మంది నేను చూస్తున్నాను, స్కూల్ పిల్లలు ఇంటికి వెళ్ళేట స్కూల్ పిల్లలను డ్రాప్ చేసేటప్పుడు తల్లిదండ్రులు నెక్కరేసుకొని పోతున్నారు. ఏమొస్తుంది? బాంబేలో ఉంది. Horn more wait more, horn more wait more. Okay.